హలో అందరికీ, సంక్రాంతి వచ్చేస్తుంది కదా. మేమైతే ఈ రోజు Bogi pidakalu చేసుకుంటున్నాము. అసలు సంక్రాంతి వస్తుందంటేనే ముందుకు ముందే పిల్లలందరూ హడావుడి చేసేది ఈ Bogi pidakalu కోసమే కదా. మేమైతే మా చిన్నప్పుడు సంక్రాంతికి ముందు సండే వస్తే చాలు మార్నింగ్ లేచి పరిగెత్తుకుంటూ ఆవు దగ్గరికి వెళ్ళిపోయే వాళ్ళము. ఆవు ఎప్పుడు పేడ వేస్తుందో, ఎప్పుడు తెచ్చుకుని ఎప్పుడు Bogi pidakalu చేసేసుకోవాలో అని కంగారు. మనం అందరికంటే ముందే చేసేసుకోవాలి అనే ఎగ్జైట్మెంట్ కంటే మన పక్కోడు మనకన్నా ముందు ఎక్కడ చేసేసుకుంటాడో అనే ఫీలింగ్ ఎక్కువ. Bogi pidakalu అన్నిటికీ గాలికి చిల్లులు పెట్టినట్టు పెట్టేయడమే. దీన్ని తల్లి ముద్ద అని అంటారు. దీనికి మాత్రం ఐదు చుక్కలు పెడతారు. అసలు సంక్రాంతి అంటేనే Bogi pidakalu, రంగురంగుల ముగ్గులు, హరిదాసులు, ఎంతో సందడిగా ఉంటుంది. దీన్ని మేము అరటిపండు అంటాము. ఇలా పొడుగ్గా చేసుకుని దీనికి మూడు చుక్కలు పెట్టాలి. Bogi pidakalu మార్కెట్స్ లో, పూజా స్టోర్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. కానీ మనమే ఇలా స్వయంగా చేసుకుని వేస్తే ఆ ఫీలింగే వేరు. ఇప్పుడు మేము తమలపాకు వేస్తున్నాము. తమలపాకు వేయడానికి నేనైతే టూ హ్యాండ్స్ ని ఇలా పెట్టాను. మా అమ్మ పేడతో షేప్ చేస్తున్నారు. దీన్ని ఇంకొకరి హెల్ప్ లేకుండా కూడా చేసేసుకోవచ్చు. పేడ ముద్దను తీసుకుని ఇలా తమలపాకు షేప్ లో చేసుకుని మధ్యలో చిల్లి పెట్టుకోవడమే. Bogi pidakalu ముందుకు ముందే వేసేసుకోవాలి. ఇవన్నీ ఆరాలంటే టైం పడుతుంది కదా. ఇంతకీ మీరు Bogi pidakalu వేసేసుకున్నారా లేదో కామెంట్స్ లో చెప్పండి. ప్లీజ్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.